andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి కూడా ఒక వార్త భయంకరంగా చక్కర్లు కొడుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇటీవల విజయవాడకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నుంచి పల్నాడు, గుంటూరు పల్నాడుకు వెళ్ళే సందర్భంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించే ఇప్పుడు అంతా కూడా మాట్లాడుకున్నారు. సింగయ్య మృతి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న కాన్వేలోనే సింగయ్య ఆ టైర్ కింద పడి చనిపోయినట్టుగా ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తూ వస్తుంది ఉదయం నుంచి కూడా. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కూటమికి సంబంధించిన ఎస్పీ మొదట ఏమో లేదు లేదు అసలు జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కాదు, అది వేరే వాహనం అని తనే స్వయంగా చెప్పుకొచ్చారు. కట్ చేస్తే ఈరోజు ఐదు రోజుల తర్వాత ఓ వీడియోని చూపిస్తూ ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత కాన్వే ఉండడంతో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన డ్రైవర్ను అలాగే అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. ఇక దీనిపై రచ్చ రచ్చ చేస్తున్నారు, ఇదేనా మంచా చెడా అంటూ ఓ వంద మాట్లాడుతున్నారు. ఇక చంద్రబాబు చేసిన దారుణాల గురించి కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీటింగ్లలో దారుణంగా కుప్పలు కుప్పలు చనిపోయిన దాని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడే సమయంలో కూడా తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ మరికొద్ది సేపట్లో ఇప్పుడే తాను సంచలన రియాక్షన్ ఇచ్చాడు వీటికి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు అంటూ మొదలుపెట్టారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలుగుతారా? చంద్రబాబు గారు అసలు ఆ పర్యటనను మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ pawankalyan కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? మొదటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ట్విట్టర్ వేదికగా విసిరారు. గతంలో ప్రతిపక్షంలో చంద్రబాబు ఉన్నప్పుడు టీడీపీ, జనసేన ఇతర నాయకులు ప్రతిరోజు సభలు పెడుతూ, మీటింగ్లు పెడుతూ, డిఫరెంట్ యాంగిల్స్లో ప్రోగ్రాంలు చేస్తూ ప్రజల్లోకి పోతున్నప్పుడు మేము ఏమైనా కట్టడి చేశామా? ఇక రెండోది, ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్య కార్యకర్త ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది నాకు అయినా, మీరు గతంలో అయినా మీకు గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్గా హక్కు అనేది ఉంటుంది. ప్రతిపక్ష వ్యక్తికి అధికార పార్టీ వాళ్ళు కల్పించాల్సిన బాధ్యత అది. ముఖ్యమంత్రిగా ఎవరున్నా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది ఉండాలి. మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇచ్చ ఇవ్వడం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటున్నామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటుగా ప్రశ్నించారు. అది మీకైనా నాకైనా అంటూ కూడా ఆయన క్వశ్చన్ మార్క్ పెట్టారు. అంటే అధికారంలో మీరున్నా నేనున్నా ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, వాళ్ళకున్న జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కానీ మీ మాదిరిగా మీ మూడు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళని సెక్యూరిటీ ఇవ్వడం, మీ మూడు బాగాలేనప్పుడు సెక్యూరిటీ విత్డ్రా చేసుకోవడం లాంటిది ఎక్కడైనా ఉంటుందా అని ప్రశ్నించారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం అనేది ఇస్తారు. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీస్ అయినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్ను ఫాలో అవ్వాల్సిందే. ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రికి కల్పించాలి. ఇది నాకైనా మీకైనా ఒక్కటే అని jagan ప్రశ్నించారు.
ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాల్ ఇది. మరి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి అంటే తన ప్రోగ్రాంకు సంబంధించిన రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్స్ రూప్ రోప్ రోపు పట్టుకొని పార్టీలు అన్ని పైలట్ వెహికల్స్ రోపు పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీలు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకొని ఎవరు వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఉండాలి కదా. మనుషులు తాకిడి ఎక్కువ ఉన్న పరిస్థితుల మధ్య అందుకే కదా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్లో భాగంగా ఈ రోప్ పార్టీని పైలట్లను వాహనాలకు పెట్టడానికి కారణం. మరి మీ పైలట్ వెహికల్స్ అందులో సెక్యూరిటీ రోప్ పార్టీలను జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజలు తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు అని ప్రశ్నించారు jagan. ఒకవేళ ఉండి ఉన్న మాట నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా లేక వెహికల్ కింద ఎవరు పడలేదన్నదా అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ప్రశ్నించారు. ఆయన ఏమంటున్నారంటే చాలా గుండెకు తాకేలా తన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పొచ్చు. అంటే మీరు నిజంగా సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటుంది, రోప్ పట్టుకొని పోలీసులు ఉంటారు. ఇంతమంది ఉన్నప్పుడు ఆయన పర్యటన సాఫీగా జరిగేది. కానీ ఇవేవీ లేక లే లేదనకపోవడం తప్ప లేకపోతే ఉందనడం నిజమా? ఒకవేళ వాళ్ళు ఉంటే వెహికల్ కింద ఎవరైనా ఎందుకు ఎలా పడగలుగుతారు? జెడ్ ప్లస్ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంట్ ఇవ్వాలి. గవర్నమెంట్ డ్రైవరే ఆ వాహనాన్ని డ్రైవ్ కూడా చేయాలి. ఇది ప్రోటోకాల్. మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో సొంతంగా వాహనాన్ని కొనిపెట్టా. డ్రైవర్ను మీరు గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారు. మరి మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న ఈ వెహికల్, మీరిచ్చిన పైలట్ వెహికల్స్, మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత మీది కాదా? అందుకే కదా ఈ ప్రోటోకాల్ అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఆ రోజు మీ ఎస్పీ ఈ ఘటన మీద ఇచ్చిన స్టేట్మెంట్ ఏమిటి? మరి ఎందుకు ఈ టాపిక్ ఈరోజు ఆయన డైవర్ట్ చేస్తూ రాజకీయాలు చేస్తున్నారు మీరు? ప్రతిపక్షంగా నేను ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా గతంలో మీరు ప్రజలకిచ్చిన వాగ్దానాలు, హామీలపై మీరు చెప్పిన మాటలు, గతంలో మీరు ఇంటింటికి పంపించిన బాండ్లను, మీ మేనిఫెస్టో, మీ అబద్ధాలను, మీ మోసాలను బయట పెడితే, మీ పాలన వైఫల్యాలను, రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో మీరు చేస్తున్న భయంకర పాలన గురించి ఎక్స్పోజ్ చేస్తే రాష్ట్రంలో విచ్చలవిడి అవినీతి, తద్వారా రాష్ట్ర ఖజానాకు మీ వల్ల జరిగిన నష్టాన్ని అతలాకుతలమవుతున్న రైతులు, అక్కజెల్లమ్మలు, అలాగే పిల్లల బ్రతుకులు, వీటన్నిటిని నేను చెబితే వాటికి సమాధానం చెప్పలేక ప్రజల్లో మీ మీద ఉన్న వ్యతిరేకత, నా మీద ప్రేమను చూసి తట్టుకోలేక మీరు దిగజారిన డైవర్షన్ రాజకీయాలు మరింత దిగజారి చేయడం అత్యంత హేమాయకరం. కాస్తైనా సిగ్గు తెచ్చుకొని మారండి అని jagan చెప్పారు. ఒకటి మాత్రం నిజం, ఒకటి మాత్రం నిజం, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్టకర ఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ప్రత్తిపాడు మా పార్టీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్, తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబులకు వెంటనే పార్టీ నాయకులు ఆసుపత్రికి చేరుకున్నారని మా వాళ్ళు చెప్పారు. వెంటనే నేను కూడా స్పందించి మరుసటి రోజు కూడా ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళాలని, కష్టంలో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, పది లక్షలు రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చారు. ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైనంత మేర మా బాధ్యత మేము నిర్వర్తించాం. అందులో మరణించిన ఆ వ్యక్తి మా మనిషి, మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది మాకు. ఇదే పర్యటనలో గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించాం. అయినా మా మీద విషప్రచారాలు చేస్తున్నారు. మానవత్వం గురించి, నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడమే ఆశ్చర్యం. అయినా నేను chandrababu గారిని ప్రశ్నిస్తున్నా, మీ పర్యటనల సమయంలో మీ మీటింగ్లలో చనిపోయిన వారి విషయంలో మీరు ఏం చేశారు? ఎంత చేశారు? ఎంత మేర చేశారు? మీరా మానవత్వం గురించి, నైతికత గురించి మాట్లాడేది? ఇప్పటికైనా మారండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సుదీర్ఘంగా ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వంగా మీరు తీసుకోలేదు. మీ వైఫల్యం కారణంగానే ఒకవేళ జరిగిన నష్టం, ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అది మా కారు కింద అనేది చాలా తప్పు. ఎందుకంటే మీ ఎస్పీఏ చెప్పాడు ముందు కాదు అని, ఏదో వెహికల్ ఆల్రెడీ వెహికల్ నెంబర్ చెప్తూ ఆ వెహికల్ టాటా సఫారీ అనే వెహికల్ గుద్ది వెళ్ళిందని. ఇప్పుడు ఐదు రోజుల తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసి ఆ వీడియో నిజమా అబద్ధమా అన్నది కూడా ఇంకా విచారణలో ఉంది, తేలాల్సిన అవసరం ఉంది. అది నిజమైన వీడియోనా, ఏఐ రూపొందించిన వీడియో అన్నది ఆధారం ఆధారాలు బయటపడితే కనుక దీంట్లో డొంకంతా మొత్తం కదిలే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ చాలా నీట్గా, పర్ఫెక్ట్గా, చెంప చెల్లుమనేలానే ఉందనేది ప్రజల మాట.